పరీక్షలంటే చాలామందికి ఒక రకమైన భయం, టెన్షన్. దానివల్ల బుర్ర గందరగోళానికి గురై చదివిందంతా మర్చిపోతూ ఉంటారు. అసలు ప్రిపేర్ కాని వారు ఎటువంటి భయము, టెన్షను లేకుండా తమకు తెలిసింది వ్రాసి మీకంటే ఎక్కువ మార్కులు సంపాదించేస్తూ ఉంటారు. అసలు ఈ భయానికి కారణం ఏమిటి? మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లేకపోవడం. మార్కులు తక్కువ వస్తే తల్లిదండ్రులకు, స్నేహితులకు నా మొహం ఎలా చూపించాలి? ఒక రకమైన ఆత్మన్యూనతా భావం, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం. చాలామంది చెబుతూ ఉంటారు, భయం టెన్షను పడకుండా వెళ్ళి శుభ్రంగా ఎగ్జామ్ రాసిరారా, ఏం పర్లేదు అంటారు. కానీ అది ఎలా పోగొట్టుకోవాలో మాత్రం చెప్పరు. అయితే ఈ వీడియో మీలోని భయాన్ని పోగొట్టి మిమ్మల్ని మీరు ఉన్నత స్థితిలో ఉంచేలా చేస్తుంది. పూర్తిగా చూడండి. ఇప్పుడు నేను చెప్పే విషయాలు కనుక పేపర్పై చిన్న నోట్స్లా వ్రాసుకుని మీ స్టడీ టేబుల్పై కానీ గోడపై కానీ అతికించుకుని రోజు చూస్తూ ట్రై చేస్తూ ఉండండి. తప్పకుండా మీలోని ఆత్మన్యూనతాభావం పోయి మీలోకి విపరీతమైన ఆత్మవిశ్వాసం పెరిగిపోతుంది. మొట్టమొదటి చిట్కా ఏమిటంటే చిరునవ్వు. మీరు ఉదయం లేవగానే అద్దంలో మీ మొహాన్ని చూసుకుంటూ సన్నగా నవ్వండి. గుడ్ మార్నింగ్ చెప్పుకోండి. నవ్వుతూ బయటికి రండి. అది మిమ్మల్ని రోజంతా ఉత్సాహంగా ఉంచుతుంది. అదే మీరు పొద్దున్నే విషాద గీతాలు వినడం, గొడవలు పడడం జరిగితే ఆ రోజంతా ఆ డల్నెస్ అలాగే ఉండిపోతుంది. సో ఫ్రెండ్స్, మొదటి చిట్కా చిరునవ్వు. పరీక్ష రాసేటప్పుడు కానీ, ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు కానీ చిరునవ్వుతో ఉండాలి. నిద్ర లేవగానే నవ్వమన్నది కూడా అందుకే. అదేవిధంగా ఉదయం లేవగానే మంచి మెలోడియస్ సాంగ్స్ కానీ, సుప్రభాతం లాంటివి కానీ వినడం చాలా మంచిది. అలా వింటూ స్నానం పూర్తి చేసే వరకు ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఉంటే దాని ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది. ఆ రోజంతా ప్లెజెంట్గా, హాయిగా ఉంటుంది. చాలామంది విద్యార్థులకి బ్రహ్మ సమయం అంటే తెలుసు. తెల్లవారుజామున చదివింది సాధారణంగా మర్చిపోరు. అయితే కొందరు స్నానం చెయ్యకుండానే చదవడం మొదలుపెట్టేస్తారు. స్నానం చేసి ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకుని చదవడం మొదలు పెడితే ఏకాగ్రత చాలా బాగా ఉంటుంది. ఎప్పటికీ చదివింది మర్చిపోం. అసలు ఏకాగ్రత అంటే ఏమిటి? సింపుల్. మనం చేస్తున్న పనిని మనస్ఫూర్తిగా ఇష్టపడడమే. దువ్వేటప్పుడు జుట్టుని, తినేటప్పుడు తిండిని, చదివేటప్పుడు పాఠాన్ని ఇష్టపడడమే ఏకాగ్రత. ఎక్కడైతే కుతూహలం, తెలుసుకోవాలనే ఆతృత ఉంటాయో ఆ పని మీద ఏకాగ్రత ఉంటుంది. చదువు కూడా అంతే.
ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత దురదృష్టవంతుడు ఎవరంటే తనకి ఇష్టం లేని రంగంలో జీవితాంతం పనిచేస్తూ ఉండిపోయేవాడే. కాబట్టి ఫ్రెండ్స్, ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఏకాగ్రతకు భంగం కలిగించేవి ముఖ్యంగా ఆహారం, అతినిద్ర అలవాట్లు. వీటిని చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. బయట కన్నా ఇంట్లో ఎక్కువ సమయం గడపడం వల్ల ఏకాగ్రత క్రమంగా పెరిగిపోతుంది. చదవడానికి ముందు ఎవరితోనూ గొడవ పెట్టుకోకండి, దానివల్ల కూడా ఏకాగ్రత దెబ్బతింటుంది. ఇక చదివే పరిసరాలు ఎలా ఉండాలి? మనం చదవలసిన పుస్తకాలు, నోట్సు, పెన్నులు మొదలైనవి రాత్రే సర్దుకుని ప్రొద్దున్న వాటిని వెతికే శ్రమ విసుగు లేకుండా చూసుకోవాలి. మంచినీళ్ళ బాటిల్ దగ్గర ఉంచుకుంటే లేచే అవసరం కూడా ఉండదు. చదివే స్థలాన్ని మార్చుకోకండి. పక్క మీద పడుకొని చదవడం లాంటివి చేయకండి. మార్పు కావాలనుకుంటే మేడ మీదకు వెళ్ళి కానీ, లేదా దగ్గరలోని దేవాలయాలు, గ్రంథాలయాలు ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. కుర్చీలో కూర్చొని చదవడం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. వీలైనంత వరకు ఒంటరిగా చదువుకోండి. కంబైన్డ్ స్టడీస్ అంటారు, కానీ కబుర్లు ఎక్కువైపోతాయి. ఇష్టమైన సబ్జెక్టుతో చదువు ప్రారంభించి కష్టమైనది తరువాత చదివి మరలా ఇష్టమైన సబ్జెక్టు చదువుతూ అలా మార్చి చదువుకోవడం వల్ల ఇష్టమైనవి కష్టమైనవి కూడా కవర్ చేయొచ్చు. చదువుకునే గదిలో చిన్న చిన్న పూల మొక్కలు లేదా అక్వేరియంస్ లాంటివి స్వయంగా పెంచండి. బోరు కొట్టినప్పుడల్లా బయటకు వెళ్ళడం కానీ, కిటికీలో నుండి తొంగి చూడడం కానీ, సెల్ ఫోన్లో సోది వేయడం కానీ చేయకుండా పూల మొక్కలకు నీళ్లు వేయడం, అక్వేరియంలో చేపలకు మేత వేయడం ఇలాంటివి చేసి వచ్చి మరలా చదువుకోవడం మొదలుపెట్టండి. మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది. అదేవిధంగా చదువుకునే గదిలో world map, country map, state map, physics, chemistry, maths సూత్రాలు గోడకి అతికించుకుంటే బోరు కొట్టినప్పుడు వాటిని చూస్తూ ఉండడం కూడా చిన్న టెక్నిక్ అనమాట. ఇక ప్రేమ, ఆకర్షణ, ఏకాగ్రత. చిన్న వయసులోనే ప్రేమ గేమ అంటూ ఆకర్షణకు లోనై లేనిపోని ఇబ్బందులు కోరి తెచ్చుకోవడం, ఉన్న సమస్యలకు తోడు ఇది ఏకాగ్రతని పూర్తిగా దూరం చేస్తుంది. సో ఫ్రెండ్స్, మనం చదువుకునే వయసులో మనం చదువుకుంటే చాలా బాగుంటుంది. ఇక సెల్ ఫోన్, ప్రస్తుతం ప్రేమ ఆకర్షణ లాంటిదే ఈ సెల్ ఫోన్ కూడా. దీన్ని వదిలించుకుంటే సగం పాస్ అయిపోయినట్టే. చదువంతా పూర్తయ్యాక 2-3 నిమిషాలు ఫ్రెండ్స్కి ఫోన్ చేద్దాం అనుకోవద్దు, ఎందుకంటే అది 2-3 అనుకున్నదే 2-3 గంటల దాకా పాకేస్తుంది. సో సెల్ ఫోన్ అవాయిడ్ చేయడం చాలా మంచి పద్ధతి. ఇక చదువుకోవడానికి సాకులు చెబుతూ ఉంటారు కొంతమంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు సాకులు చెప్పి ఆటంకాలు పెట్టుకుంటూ ఉంటాం.
ఇంకేదో పని దీనికన్నా ముందు చెయ్యాలి అనిపిస్తూ ఉంటుంది. ఏసీ లేదనో, కరెంటు లేదనో ఏదో ఒకటి. చదివే టైం దగ్గర పడే కొద్దీ దాన్ని ఎలా వాయిదా వెయ్యాలా అని మన బుద్ధి చెబుతూ ఉంటుంది. దీనికి లోబడ్డారా ఇక అంతే. కాబట్టి ఫ్రెండ్స్, ఆహ్లాదకరమైన ఆనందకరమైన విషయాలతో మొదలుపెట్టి క్రమంగా చదువులోకి వెళ్ళిపోండి. అనుకున్న సమయం కంటే ముందే చదవాలనుకున్నదంతా అయిపోతే ఆ రాత్రి ఎంత హాయిగా నిద్రపోతామో తెలుసు. ఒకరోజు అలా జరిగిందంటే ఇక మీరు ఆ అలవాటు వదలనే వదలరు. ఇక మీకు వచ్చే ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే, కొంతమంది స్టూడెంట్స్ కళ్ళు మూతలు వేయకుండా పుస్తకాల్లోకి చూస్తూ ఏదో ఋషుల్లాగా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. కానీ ఆలోచనలు మాత్రం ఎక్కడో ఉంటాయి. చదువు మీద అస్సలు మనసు నిలవడం లేదే, ఏం చెయ్యాలి అంటూ బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు టార్గెట్ పెట్టుకోవాలి. ఈరోజు అనుకున్నదంతా చదివేసి రేపు సినిమాకి కానీ పార్క్ కానీ వెళ్ళాలి అనుకుని చదువు పూర్తయ్యే వరకు వెళ్ళకూడదు. అలా చేస్తే మీరు తప్పకుండా ఆ చదివి తీరతారు. చదువు విషయంలో మీ ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకోకండి. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కో way of style. Don't compare and don't follow other students. This is very important. ఈ ఫ్రెండ్స్ ఉన్నారా, సాయంత్రం నుండి మీ స్నేహితుల్ని ఇంటికి రావద్దని చెప్పి ఫోన్ చెయ్యొద్దని నిర్మోహమాటంగా చెబుతూ ఉండండి. స్నేహితులు రకరకాలుగా ఉంటారండి. మంచివారు, తెలివైన వారు, దొంగలు, చాడీలు చెప్పేవాళ్ళు, దురలవాట్లు గలవారు, ఎటువంటి లాభము లేని ఎటువంటి నష్టము లేని వారు కూడా ఉంటారు. ఇలా నిజానికి మీకు మీరే మంచి స్నేహితులుగా ఉంటూ ముందుకెళ్ళడం ఎగ్జామ్ టైంలో చాలా ఉత్తమం అన్నమాట. గెలిచేవారితో అంటే మంచి మార్కులు వచ్చేవారితో ఫ్రెండ్షిప్ చేయండి. వారిని గమనిస్తూ ఉండండి. వారికి అంత శక్తి, ఓర్పు, శ్రద్ధ ఎలా వస్తున్నాయో గమనిస్తూ మీ డౌట్స్ని వారి ద్వారా సాల్వ్ చేసుకుంటూ ఉండండి. ఇక రివిజన్ విషయానికి వస్తే చదివింది మాటి మాటికి రివిజన్ చేస్తూ ఉండాలి. స్నానం చేస్తున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, అసలు పరీక్షల ముందు ఏం చదవాలి, ఎలా రివిజన్ చేయాలి అని కంగారు పడకుండా మంచి టైం టేబుల్ వేసుకోండి. రివిజన్ అంటే చదువుకుంటూ పోవడం కాదు, గుర్తుంచుకోవడం మాత్రమే. సబ్జెక్ట్ని మైండ్లో రుద్దేయకండి. కంగారు పడకుండా గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. ఇక క్రమశిక్షణ. ప్రతిరోజు ఒకే సమయానికి తెల్లవారుజామున లేవడం, స్నానం చేయడం, భోజనం కరెక్ట్గా ఒకే టైంకి మెయింటైన్ చేయండి. ప్రతిరోజు ఇలా ఒకే సమయానికి చదువు ప్రారంభించడం, ఒకే సమయానికి నిద్రపోవడం, ఈ విధంగా నియమంగా ఉంటే సగం విజయం సాధించేసినట్టే. ఇక తర్వాత చిన్న చిన్న పాయింట్లుగా మనం చదివింది రాసుకోవడం. చదివిన పాఠాన్ని చిన్న చిన్న పాయింట్ల రూపంలో ఒక పేపర్పై రాసుకుని ఆ తర్వాత ఆ పాఠాన్ని పూర్తిగా అవలోకనం చేసుకోండి. ఈ విధంగా కీ నోటింగ్ అంటారు దీన్నే. ఈ కీ నోటింగ్ పాటిస్తే ఆ పాఠం పూర్తిగా మీ మెదడులో ప్రింట్ అయిపోతుంది అనమాట. ఇక కోపం ఎక్కువగా ఉన్నవారికి చదువు అస్సలు రాదు. తగ్గించుకుంటే చాలా మంచిది, ముందు ముందు జీవితానికి కూడా చాలా మంచిది. మరి ఈ కోపాన్ని తగ్గించుకోవాలి అంటే ఏమీ లేదండి. ఈ కోపం అంటే ఫిజికల్గా మెంటల్గా కొద్దిగా పెర్ఫెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి? ఉండాలంటే రోజు కనీసం ఒక 10 నిమిషాలు ఫిజికల్ ఎక్సర్సైజు, ఒక 10 నిమిషాలు MEDITATION చేసుకోండి. కోపం ఆటోమేటిక్గా తగ్గుతూ ఉంటుంది. ఫిజికల్గా మెంటల్గా పెర్ఫెక్ట్గా ఉంటేనే ఏ విజయమైనా. కాబట్టి రోజు కనీసం ఒక 10 మినిట్స్ ఫిజికల్ ఎక్సర్సైజు, ఒక 10 మినిట్స్ MEDITATION చేసుకుంటే చాలా మంచిది. ఇక ఫాస్ట్ ఫుడ్స్, పరీక్షలకి 15 రోజుల ముందు నుండి ఈ fast foods, non veg avoid చేయడం చాలా మంచిది. ఇవి మన ఏకాగ్రతని దెబ్బతీస్తాయి. నిద్ర, బద్ధకం, తలనొప్పి, విపరీతమైన దాహం అధికం అవడానికి ఇవి దారితీస్తాయి అన్నమాట. కాబట్టి ఈ ఫాస్ట్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. సో పరీక్షలు దగ్గర పడే కొద్దీ మానసికంగా టెన్షన్ పెరిగిపోతుంది. ఇంకొక నెల మాత్రమే ఉంది అనగానే ఒక రకమైన అసౌకర్యం, అభద్రతాభావం, ఆత్మన్యూనత పెరిగిపోతాయి. ఉదయాన్నే దిగులుగా లేవడం, రాత్రులు సరిగ్గా నిద్రలేక చాలా ఇబ్బందిగా చదువుతూ ఉంటారు. ఇక పరీక్ష రేపే అనగానే పెదవులపై నవ్వు ఉండదు, మనసులో ఆనందం మాయమైపోతుంది, యాక్టివ్నెస్ పోతుంది. ఇక ప్రశ్నాపత్రం తీసుకుంటున్నప్పుడు ఉంటుంది టెన్షన్ టాప్కి వెళ్ళిపోతుంది, మొత్తం తెలిసిన జవాబులు కూడా మర్చిపోతాం. ఇక్కడ గనక మన మనసుని కంట్రోల్లో ఉంచగలిగితే నీకంటే తోపు ఎవరూ లేరు ఇక్కడ అనిపిస్తుంది. మరి ఈ భయానికి, టెన్షన్కి విరుగుడు ఆత్మవిశ్వాసం, SELF CONFIDENCE. మరి ఆ కాన్ఫిడెన్స్ మనలోకి రావాలంటే ఏం చెయ్యాలి? డే 1 నుంచి చదవాలి, రివిజన్ చేసుకోవాలి, సెల్ఫ్ ఎగ్జామ్ పెట్టుకోవాలి, డైలీ 10 మినిట్స్ MEDITATION చెయ్యాలి, ఎగ్జామ్కి బయలుదేరే ముందు ప్రేయర్ చెయ్యాలి. ప్రేయరు నేనున్నాను అనే కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఇలా ఈ 5 విషయాల మీద మీరు శ్రద్ధ వహిస్తే మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎగ్జామ్కి ముందు కానీ తర్వాత కానీ ఎవరితోనూ మాట్లాడకండి. ఎగ్జామ్ హాల్లో జవాబులు వ్రాసే ముందు ఒక్క నిమిషం గుండె నిండా గాలి పీల్చుకుని వదలండి. చేతి వ్రాత కూడా బాగుండాలి. మంచి మార్కులు సంపాదించాలంటే మంచి రైటింగు, సెంటెన్స్ ఫార్మేషను కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. కొట్టివేతలు ఏమైనా వచ్చినట్లయితే చిన్నగా కొట్టండి, అంతేగాని ఎగ్జామినర్ దృష్టిలో హైలైట్ అయ్యేలాగా మాత్రం చేసుకోకండి. ఎగ్జామినర్కి అర్థమయ్యేలా ఉండాలి మనం ఏమి రాసినా.
జవాబులు పేజీల కొద్దీ రాసేయకండి, ఎంతవరకు సరిపోతుందో అంతే రాయండి. టైం సరిపోయేలా ప్లాన్ చేసుకుంటూ రాయాలి. I wish you all the best of luck to all. Thank you for viewing my video. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే please share it to your family and friends. నా తర్వాత వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, మర్చిపోకండి. Thank you. Me Naresh.